మనకి ఇగో ఇక్కడ కనిపించేదే సైట్ అండి. మనం సైట్ లోపల ఉన్నాము. యాక్చువల్గా మనకు ఆ బండి పెట్టిన కాడ బాట. మనకి ఇగో ఇక్కడ ఇక్కడ పొలం అద్దు ఉంటుంది. ఇది ఈ పొలం అద్దు నుంచి ఇది మొత్తము ఇగో ఇక్కడ కడిల అద్దు వరకు ఉంటుంది. మనకి సైట్ వచ్చేసి ఐదు ఎకరాల ముప్పై గుంటల సైట్. ఇది ఐదు ఎకరాల ముప్పై గుంటల సైటు. మనకు జర రోడ్ ఫేస్ కొద్దిగా వస్తుంది. అక్కడ ముందట రోడ్ ఫేస్ కొద్దిగా వస్తుంది. వచ్చి మనకు సైట్లోకి ఎంటర్ అవుతాం మనము. ఇగో ఇక్కడ ఈ పొలం నుంచి స్టార్ట్ అవుతుంది అండి. ఈ పొలం నుంచి ఇగో ఇక్కడ ఈ వరకు ఈ వరకు స్టార్ట్ అవుతుంది. ఇగో ఇట్లుంటుంది. ఇప్పుడు వాళ్ళు పోయేదంతా సైటే, మనకు మనుషులు పోయేదంతా. ఇక్కడ నుంచి ఈ పొలం అద్దు కాడ నుంచి స్ట్రైట్గా ఇట్లా కిందికి వెళ్ళిపోతుంది అంతే. ఇది ఐదు ఎకరాల ముప్పై గుంటల బిట్టు. జస్ట్ మన sixty feet road, Jangaon to Husnabad Karimnagar పోయే పెద్ద పెద్ద రోడ్డు, ఆ హుస్నాబాద్ టు కరీంనగర్ పోయే రోడ్డుకు పెద్ద రోడ్డుకు జస్ట్ ఒక one K M one and half K M ఉంటుంది అంతే, ఎక్కువ దూరం ఉండదు. అది కనిపించేది ఒక గెస్ట్ హౌస్ అండి. అది అది మామిడి తోట అదంతా ఉండి అది అది గెస్ట్ హౌస్. అది అది వందల ఎకరాలు చేసుకున్నటువంటి guest house. Pure red soil భూమి. ఇది రైతు దగ్గరనే ఉన్నది. ఇది ఎకరానికి మన చెప్పేది మనకు ఇరవై ఐదు లక్షలు చెప్తుండే ఎకరానికి. దగ్గరలో ఉన్న సైటు మనకి ఇట్లా ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి పోతే ఆ బైక్ల కాంచి చక్కగా ఒక రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లు పోతే ఆడ బీటీ రోడ్ వస్తుంది. ఆ బీటీ రోడ్ నుంచి మనకు స్ట్రైట్గా పోతే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ల పెద్ద రోడ్ వస్తుంది. జనగామ జిల్లా నుంచి అయితే ఈ సైట్ మీదకి మనకు జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం ఈ సైట్ మీద ఉంటాం జనగామ జిల్లాకు. మీకు చూపిస్తాను. మంచి ల్యాండ్ అండి. మంచి ల్యాండ్ అంటే మంచి ల్యాండ్. ఎక్కువ మనకు పని ఉండదు, జస్ట్ కొద్దిగా డెవలప్ చేసుకోవాలి. ఇట్లా డోజింగ్ డోజింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సెట్ అయ్యేటువంటి ల్యాండ్. మంచిగా ఉన్నది, ప్లెయిన్ ల్యాండ్ ఉన్నది. మంచి ఇలా రాళ్ళు రాళ్ళు రప్ప లాంటి అలాంటి లేదు. మంచి భూమి ఇది, సారవంతమైన భూమి, రెడ్ సాయిల్ భూమి, మళ్ళీ పట్టా భూమి మనకు మంచిగా ఉన్నది. ఆ బాట కూడా క్లియర్, వెరీ క్లియర్ అండి. మనకు ఒక రెండు మూడు వందల మీటర్లలో మనం వెళ్ళిపోతాం సైట్ మీదకి, మన బీటీ రోడ్ మీదకి వెళ్ళిపోతాము. మంచిగా ఉంటుంది. జనగామ జిల్లాకు దగ్గరలో ఉండి నర్మెట మండలకు కూడా దగ్గరలో ఉండి ఇది పెద్ద రోడ్డు, వంద ఫీట్ల రోడ్డుకు జనగామ టు హుస్నాబాద్ పోయే వంద ఫీట్ల రోడ్డుకు జస్ట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం మనం. ఇదండి సైటు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా ఛానల్ తెలుసు కదండి, Kiran lucky properties మీరు షేర్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మా లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసము మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూనే వస్తాయండి. మరో విషయం ఏంటంటే మీరు ఈ సైట్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే మీరు కాల్ చేయండి. ఇక మనకి ఇట్లా వస్తుంది, ఇది బాట ఇట్లా వచ్చి ఇక ఇట్లా ఇక ఈ కడికా నుంచి ఇట్లా వెళ్తుంది, ఇట్లా స్ట్రైట్గా ఇట్లా పోతుంది. మనకు రోడ్ ఫేస్ కొద్దిగానే వస్తుంది, అక్కడి వరకు వెళ్తుంది. మంచిగా ఉందండి భూమి అయితే.